ఎండిన నిమ్మకాయల్లో తాజా నిమ్మకాయల కంటే ఎక్కువ పోషకాలు ఉంటాయి. ప్రాముఖ్యంగా ఎండిన నిమ్మకాయలు vitamin C, iron, calcium, magnesium, fibre, vitamin B12 వంటి కీలక పోషకాలతో నిండి ఉంటాయి. ఈ పోషకాలు శరీరాన్ని శక్తివంతంగా ఉంచుతాయి, వ్యాధులకు వ్యతిరేకంగా రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఎండిన నిమ్మకాయల్లో పుష్కలంగా ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను బలపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఫైబర్ అజీర్ణం, పేగుల అసౌకర్యాలు వంటి సమస్యలను తగ్గిస్తూ జీర్ణక్రియ సజావుగా కొనసాగేందుకు సహాయపడుతుంది. అలాగే ఎండిన నిమ్మకాయలు మలబద్ధకం లేదా ఇతర జీర్ణక్రియ సమస్యలను కూడా తగ్గించడంలో సహాయపడతాయి. ఎండిన నిమ్మకాయలో ఉండే విటమిన్ సి శరీరంలో రోగ నిరోధక వ్యవస్థను శక్తివంతంగా పనిచేసేలా చేస్తుంది. ఇది శరీరాన్ని వైరస్లు, బ్యాక్టీరియా వంటి సంక్రమణల నుండి కాపాడడంతో పాటు వాతావరణంలో వచ్చే మార్పులకు తట్టుకునే శక్తిని కూడా అందిస్తుంది. నిత్యం చిన్న మోతాదులో ఎండిన నిమ్మకాయలను ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బలపడుతుంది. ఎండిన నిమ్మకాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి మంచిది. వీటి ఉపయోగం వల్ల చర్మం శుభ్రంగా, కాంతివంతంగా మారడమే కాదు, జుట్టు, ముఖంపై వృద్ధాప్య లక్షణాలు కనిపించే అవకాశాలు తగ్గుతుంది. ఎండిన నిమ్మకాయలు చర్మంపై ఉన్న మచ్చలను తగ్గిస్తాయి. అలాగే ఆరోగ్యాన్ని అందించే పోషకాలను కలిగి ఉంటాయి. ఎండిన నిమ్మకాయలు రక్తపోటును నియంత్రించడంలో చాలా సహాయపడతాయి. వీటిలో ఉన్న పొటాషియం రక్తపోటును క్రమంగా నియంత్రించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఎండిన నిమ్మకాయలు హైపర్ టెన్షన్ను నియంత్రించడానికి సహాయపడతాయి. తద్వారా గుండెకు తగిన ఆరోగ్యాన్ని అందిస్తాయి. ఎండిన నిమ్మకాయలోని ఫైబర్ శరీరానికి శక్తినిచ్చే ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ ఫైబర్ కడుపులో నిండినట్లుగా అనిపిస్తుంది. తద్వారా ఆకలి తగ్గుతుంది. ఇది అధిక ఆకలికి నివారణగా పనిచేస్తుంది. అదే సమయంలో తేలికపాటి అజీర్ణాన్ని కూడా తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఎండిన నిమ్మకాయలు సహజ డిటాక్సిఫైయర్గా పనిచేస్తుంది. అవి శరీరంలోని విష పదార్థాలను తొలగించి శరీరాన్ని శుద్ధి చేసే ప్రక్రియలో సహాయపడతాయి. ఇవి కాలేయ ఆరోగ్యానికి అవసరమైన విటమిన్లు, జీర్ణక్రియకు సంబంధించిన రసాయనాలను అందించి శరీరాన్ని శుభ్రపరచడంలో సహాయపడతాయి.
ఎండిన నిమ్మకాయను నేరుగా తీసుకోవచ్చు లేదా జ్యూస్, చాట్ లేదా ఇతర వంటకాల్లో చేర్చుకుని తినవచ్చు. దీనిని రోజువారీ ఆహారంలో చేర్చడం ద్వారా ఆరోగ్యం మరింత బలపడుతుంది. ప్రతిరోజు ఎండిన నిమ్మకాయను తీసుకోవడం ద్వారా శరీరం ఈ విలువైన పోషకాలను పొందగలుగుతుంది.